Varalakshmi Sarees మంచి కలెక్షన్తో మీ ముందుకు వచ్చేసానండి. ఈ శారీస్ అన్నీ కూడా క్లియరెన్స్ సేల్ కింద ఇస్తున్నామండి. దీపావళి స్పెషల్ క్లియరెన్స్ సేల్ కింద ఇస్తున్నామండి. మంచి కలెక్షన్లు వచ్చేసినాయండి. ఇప్పుడు ఒక 4 కలర్స్ చూపిస్తాను. నెక్స్ట్ కూడా ఇంకో 4 కలర్స్ చూపిస్తానండి. ఇవన్నీ కూడా చాలా కాస్ట్లీ శారీస్ అండి. 1500 రూపీస్ దాకా అమ్ముతాము. ఇప్పుడు వచ్చేసి ఓన్లీ 1000 రూపీస్కే ఇస్తున్నానండి. వీటిలో సింగిల్ శారీ తీసుకున్న ఫ్రీ షిఫ్టింగ్ అనేది చేయబడుతుంది. ఈ శారీ వచ్చి వైట్ కలర్ కాంబినేషన్లో వస్తుందండి. శారీ అయితే చాలా బాగుందండి. చాలా లైట్ వెయిట్గా ఉంటాయి శారీస్ అన్నీ కూడా. ఇప్పుడు ఒక శారీ అయితే ఓపెన్ చేసి చూపిస్తాను. ఇది వచ్చి బాటిల్ గ్రీన్ కలర్ కాంబినేషన్లో వస్తుందండి. సిల్వర్ కాంబినేషన్లో వస్తుంది డిజైన్ అనేది. ఇది వచ్చి రెడ్ కలర్ కాంబినేషన్లో వస్తుందండి. పళ్ళు వచ్చేసి బార్డర్ వచ్చి రెడ్ కలర్ కాంబినేషన్లోనే వస్తుందండి. ఇది వచ్చి బ్లౌజ్ అండి. బ్లౌజ్ మ్యాచింగ్ కూడా చాలా బాగుంటుందండి. హ్యాండ్ వర్క్ టైప్లో ఇచ్చేసారు. ఓన్లీ 1000 రూపీసే పడుతుందండి శారీ వచ్చేసి. వీటిలో మీకు ఏదైనా శారీ కావాలంటే ఇక్కడ డిస్ప్లే అవుతున్న వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టిన ఫ్రెండ్స్ అవైలబిలిటీ చెక్ చేసి మీకు పంపిస్తారండి. నెక్స్ట్ ఇంకో 4 కలర్స్ కూడా చూపిస్తున్నానండి. ఇవన్నీ కూడా సాఫ్ట్ పట్టు అంటారండి. మంచి కలెక్షన్ వచ్చేసినవి. చాలా స్మూత్గా ఉంటుందండి క్లాత్ వచ్చేసి. ఇది వచ్చి డిజిటల్ మ్యాచింగ్లో వస్తుంది శారీ మొత్తం కూడా. ఇది వచ్చి మల్టీ కలర్ కాంబినేషన్ అండి. ఈ శారీ కూడా మల్టీ కలర్ కాంబినేషన్లో ప్యారెట్ గ్రీన్ కలర్ కాంబినేషన్లో బార్డర్ అనేది వస్తుంది. ఈ శారీ వచ్చి పికాక్ డిజైన్లో వస్తుందండి. ఓన్లీ 1000 రూపీసే పడుతుందండి ఈ శారీస్ కూడా. వీటిలో సింగిల్ శారీ తీసుకున్న ఫ్రీ షిఫ్టింగ్ అనేది చేయబడుతుందండి. ఇప్పుడు ఒక శారీ అయితే ఓపెన్ చేసి చూపిస్తున్నాను. శారీ మొత్తం కూడా మల్టీ కలర్ కాంబినేషన్లో వస్తుందండి. ఇది వచ్చి బార్డర్ అండి. బార్డర్ వచ్చి హెవీ బార్డర్ అనేది ఇస్తారు. ఇది వచ్చి బ్లౌజ్ కూడా సేమ్ బార్డర్ మ్యాచింగ్లోనే వస్తుంది. ఇది వచ్చి పళ్ళు అండి. ఓన్లీ 1000 రూపీసే పడుతుందండి. See in the next video friends. Thanks for watching. Video ఎట్లా ఉందో నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయటం మాత్రం మర్చిపోద్దండి.